tenali రామలింగేశ్వరపేటలోని దేవి చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి తొంభై నాలుగవ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శుక్రవారం అమ్మవారు కరెన్సీ నోట్ల అలంకరణలో శ్రీ ధనలక్ష్మీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానంలో తొంభై నాలుగవ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. కరెన్సీ నోట్లతో చేసిన అలంకరణ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇదే విధంగా ప్రతిరోజు అమ్మవారు వివిధ అలంకారాలలో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అర్చకులు యనమండ్ర లక్ష్మీ నరసింహమూర్తి తెలిపారు. ఆలయ కమిటీ చైర్మన్ టీవీఎస్ శాస్త్రి మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు బాలపూజ జరుగుతుందని, మధ్యాహ్నం ఒంటి గంటకి శ్రీ చక్ర అర్చన, ఏడు గంటలకి తీర్థప్రసాద వినియోగం ఉంటుందని చెప్పారు. ప్రతిరోజు అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని అన్నారు.
శ్రీమాత్రే నమః. tenali రామలింగేశ్వరపేట దుర్గ దేవి చౌక్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవ తొంభై నాలుగవ శరన్నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. కడు వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఈ శరన్నవరాత్రోత్సవం సందర్భంగా ఈరోజు ధనలక్ష్మి అమ్మవారి అవతారం, అమ్మవారి యొక్క కృపా పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. పొద్దున తొమ్మిది గంటలకు బాలపూజ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి శ్రీచక్రార్చన పూజ జరుగుతుంది. సాయంకాలం ఆరున్నర గంటలకి తీర్థప్రసాదాలు వినియోగించబడతాయి.
దేవి చౌక్లో వేంచేసినటువంటి శ్రీ రాజరాజేశ్వర వారి దేవస్థానంలో తొంభై నాలుగో సంవత్సరం శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజున ఐదో రోజు అమ్మవారు శుక్రవారం ధనలక్ష్మీదేవి అలంకారంతో అలరారుతున్నారు. ఈ యొక్క అలంకారాలు ఈరోజు రెండో తారీఖు వరకు, ఈ నెల రెండో తారీఖు వరకు చక్కగా అమ్మవారికి ఇచ్చే అలంకారాలు పదకొండు రోజులు ఇచ్చే అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతుంది.